ఇద్దరు కలపడితే యుద్ధం, అదే ఒక్కడే మీద పడిపోతే దండయాత్ర. అదే టీమిండియా దండయాత్ర. పాకిస్తాన్ మీద టీమిండియా దండయాత్ర కొనసాగుతూనే ఉంది. కొలంబోలో జరిగినటువంటి మ్యాచ్లో టీమిండియా అరవై ఒక్క రన్స్ తేడాతో విజయం సాధించింది. చాలా చాలా డామినేషన్ చూపించింది. ఒక అద్భుత విజయాన్ని నమోదు చేసింది. పాకిస్తాన్ ఏ మాత్రం పోరాటం చూపించలేకపోయింది. సూర్యకుమార్ యాదవ్ గతంలో చెప్పినట్టుగా పాకిస్తాన్తో ఇండియాకి రైవల్రీ కాదు ఇది అని చెప్పాడు. నిజంగానే అది మరోసారి ప్రూవ్ అయిపోయింది, ఇది రైవల్రీ కాదు. ఇప్పటి వరకు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఎయిట్ వన్ ఇండియా ఎనిమిది గెలిస్తే పాకిస్తాన్ ఒకే ఒకటి గెలిచింది తొమ్మిది మ్యాచ్లు ఆడితే. సో మొదట బ్యాటింగ్ చేసిన team India one seventy five runs చేసింది. అసలు ఒక దశలో స్టార్టింగ్లో చూస్తే టీమిండియా ఫస్ట్ ఓవర్లోనే వికెట్ కోల్పోయింది. ఫస్ట్ ఓవర్లో అందరికీ సర్ప్రైజ్, సల్మాన్ అలీ అగా బౌలింగ్కి వచ్చాడు Pakistan captain, spin bowler. So తను బౌలింగ్ చేసి అభిషేక్ శర్మ వికెట్ తీశాడు. కేవలం ఒక రన్ ఇచ్చే ఒక వికెట్ తీశాడు. ఆ తర్వాత ఇక ఇషాన్ కిషన్ మొదలు పెట్టాడు. షాహిన్ షా అఫ్రిది చేసిన ఓవర్లో పదిహేను రన్స్ రాబట్టుకున్నాడు. ఒక సిక్స్ ఒక ఫోర్ బాదాడు. అప్పటి నుంచి ఇంకా ఇషాన్ కిషన్ వెనక్కి తిరిగి చూడలేదు. ప్రతి ఓవర్లో బౌండరీలు బాదుతూనే ఉన్నాడు, అయితే సిక్స్ are four. ఈ రకంగా తను స్కోర్ రేట్ను పెంచుకుంటూ వచ్చి రన్ రేట్ను కూడా డీసెంట్గా మెయింటైన్ చేసి పవర్ ప్లేలో fifty two plus runs score చేశారు. మొత్తంగా ఇరవై ఏడు బాల్స్లో హాఫ్ సెంచరీ చేసిన ఇషాన్ కిషన్ ఫార్టీ బాల్స్లో సెవెంటీ సెవెన్ రన్స్ చేసి అవుట్ అయ్యాడు. మరో ఎండ్లో Tilak Varma twenty five runs చేశాడు. సూర్యకుమార్ యాదవ్ థర్టీ టూ రన్స్ చేశాడు. శివం దుబే ట్వంటీ సెవెన్ రన్స్ చేశాడు. రింకు సింగ్ కూడా వచ్చిన లెవెన్ రన్స్ చేశాడు ఫోర్ బాల్స్లోనేమో. సో ప్రతి ఒక్కరు కూడా కాంట్రిబ్యూట్ చేశారు. ఎస్పెషల్లీ ఒక హార్దిక్ పాండ్యా వచ్చిన ఫస్ట్ బాల్కి డకౌట్ అయ్యాడు, భారీ షాట్ కొట్టబోయి. అంతకు మించి ఇంకా టీమిండియా ఇక్కడ చేసిన తప్పిదం అంటూ ఏమీ లేదు. పిచ్కి తగ్గట్టుగా ఆడారు, ఎస్పెషల్లీ ఆ బౌలింగ్కి తగ్గట్టుగా. మిడిల్ ఓవర్స్లో కొంచెం స్కోర్ రాలేదు. అప్పుడు తిలక్ వర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ కొంచెం నిదానంగా ఆడారు. ఆ తర్వాత స్కోర్ని యాక్సిలరేట్ చేశారు. సో టీమిండియా మిడిల్ ఓవర్స్లో కాస్త ఆచితూచి ఆడింది. ఉస్మాన్ తారిక్కి పెద్దగా వికెట్స్ అయితే ఇవ్వలేదు ఉస్మాన్ తారిక్కి, కానీ తనని కొంచెం సీ ఆఫ్ చేశారని చెప్పొచ్చు ఉస్మాన్ తారిక్ బౌలింగ్ని. ఎస్పెషల్లీ సూర్యకుమార్ యాదవ్ అయితే చాలా కంఫర్టబుల్గా కనిపించాడు తన బౌలింగ్లో. ఉస్మాన్ తారిక్ బౌలింగ్లో చాలా కంఫర్టబుల్గా ఆడాడు. తిలక్ వర్మ కొద్దిగా స్ట్రగుల్ అయినప్పటికీ కూడా తిలక్ వర్మ కొద్దిగా స్ట్రగుల్ అయినప్పటికీ కూడా తను కూడా స్ట్రైక్ రొటేట్ చేశాడు, రన్స్ స్కోర్ చేశాడు. సో అందరూ ముందు నుంచి చెప్తున్నట్టుగా ఉస్మాన్ తారిక్ అంతా ఎఫెక్టివ్గా అయితే ఏం కనిపించలేదు టీమిండియా మీద. కాకపోతే ఇండియా కొంచెం ఒక ప్లాన్ ప్రకారం ఆడి చివరిలో శివం దూబే అండ్ రింకు సింగ్ కూడా మంచి ఫినిషింగ్ టచ్ ఇచ్చారు. దీంతో team India one seventy five runs చేసింది. మరి వన్ సెవెంటీ సిక్స్ టార్గెట్ని చేజ్ చేసేందుకు వచ్చిన పాకిస్తాన్కి కూడా ఫస్ట్ ఓవర్లోనే షాక్ ఇచ్చాడు హార్దిక్ పాండ్యా. వాళ్ళు ఎలాగైతే ఒక రన్ నుంచి ఒక వికెట్ తీశారో మనం కూడా same to same team India కూడా జీరో రన్స్కి ఒక వికెట్ తీసింది. ఫస్ట్ మేడ్ ఇన్ వికెట్ హార్దిక్ పాండ్యాకి. ఆ తర్వాత బుమ్రా వచ్చాడు. బుమ్రా ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసి ఇంకా పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బతీశాడు. థర్టీన్ రన్స్కే త్రీ వికెట్స్ కోల్పోయింది పాకిస్తాన్. ఆ తర్వాత ఉస్మాన్ ఖాన్ తర్వాత wicket keeper batter Usman Khan ఒక్కడే ఫార్టీ ప్లస్ రన్స్ స్కోర్ చేశాడు. మిగతా బ్యాటర్స్ అంతా సింగిల్ డిజిట్కి అవుట్ అయ్యారు.
బాబర్ ఆజమ్ కూడా పెద్దగా స్కోర్ ఏం చేయకుండానే అవుట్ అయిపోయాడు. చివరిలో Shaheen Shah Afridi twenty plus runs ఏమో స్కోర్ చేశాడు. ఇక ఆ తర్వాత ఎవ్వరూ కూడా అందరూ సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారు. ఇక పాకిస్తాన్కి వచ్చిన పార్ట్నర్షిప్ బెస్ట్ పార్ట్నర్షిప్ ఏంటి అంటే టెన్త్ వికెట్ పార్ట్నర్షిప్ పదిహేడు రన్స్. అది కూడా షాహిన్ షా అఫ్రిది అండ్ ఉస్మాన్ తారిక్ మధ్య వచ్చినటువంటి సెవెంటీన్ రన్స్ పార్ట్నర్షిపే పాకిస్తాన్లో బెస్ట్ పార్ట్నర్షిప్. మిగతా అందరూ కూడా అసలు ఏమాత్రం పార్ట్నర్షిప్స్ నమోదు కాలేదు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు పాకిస్తాన్ బ్యాటర్లు. బౌలర్స్ అద్భుతంగా బౌలింగ్ చేశారు, ఎస్పెషల్లీ జస్ప్రీత్ బుమ్రా అండ్ హార్దిక్ పాండ్యా. స్టార్టింగ్లో ఇచ్చినటువంటి ఆ పుషప్ అంటే స్టార్టింగ్లో ఇచ్చినటువంటి ఆ బ్రేక్ త్రూస్ కారణంగా మిడిల్ ఓవర్స్లో చాలా ఈజీ అయిపోయింది. అక్షర్ పటేల్ రెండు వికెట్లు తీశాడు, బుమ్రాకి రెండు, అక్షర్ పటేల్కి రెండు, హార్దిక్ పాండ్యాకి రెండు, ఆ తర్వాత కుల్దీప్ యాదవ్కి ఒకటి, వరుణ్ చక్రవర్తికి రెండు. వరుణ్ చక్రవర్తికి హ్యాట్రిక్ మిస్ అయింది, ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీశాడు. ఆ తర్వాత తిలక్ వర్మ కూడా ఒక వికెట్ తీశాడు. సో మొత్తంగా అందరు బౌలర్లు అయితే సమిష్టిగా రాణించారు ఈ మ్యాచ్లో. బ్యాటర్లు కూడా అంతే, తలా కొన్ని రన్స్ స్కోర్ చేయడంతోనే ఆ మాత్రం స్కోర్ పుట్టపోయింది. ఇషాన్ కిషన్ ఎస్పెషల్లీ పవర్ ప్లేలో ఏమాత్రం ప్రెషర్ లేకుండా చేసి ఆ రకంగా ఆడటం వల్లనే టీమిండియా ఆ మాత్రం స్కోర్ చేయగలిగింది. లేదంటే ఒకవేళ one thirty one forty runs కనుక చేస్తుంటే పాకిస్తాన్ ఈజీగా చేజ్ చేసి ఉండేది. ఎందుకంటే మనం చూసాము సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్కి చాలా డిఫికల్ట్ అయింది. అది ఐదర్ స్పిన్నర్ తీసినా సరే, పేస్ బౌలర్ తీసినా సరే బ్యాటర్స్కి అయితే ఇబ్బంది పడ్డారు. ఒకవేళ కనుక ఇషాన్ కిషన్ నుంచి ఆ నాక్ రాకపోయింటే టీమిండియాకు కష్టాలు అయితే తప్పేవి కాదు. ఇప్పుడైతే చాలా సునాయాసంగా గెలిచింది, సునాయాసంగా గెలిచి సూపర్ ఎయిట్కి అయితే అర్హత సాధించింది. మరి ముందుగా అనుకున్నట్టుగానే ఐసీసీ పీసీబీకి చెప్పినట్టుగానే షేక్ హ్యాండ్స్ లేవు, ఏమీ లేవు. టీమిండియా కామ్గా వచ్చింది, ఆడింది, పని ఫినిష్ చేసింది, దండయాత్రను అయితే మొదలుపెట్టింది. ఇది ఇంకా ఇట్లా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.